శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అంతేకాకుండా వృశ్చిక రాశి వారు ఒక చిన్న రహస్యాన్ని కనుక తెలుసుకోగలిగితే వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఎదురు లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఎలా ఉంటుంది, అలాగే ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే ఏ రహస్యాన్ని తెలుసుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి క్లుప్తంగా ఈ మాసం తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలులో జన్మించిన వాళ్ళు, అంటే ఈ నక్షత్ర ఈ పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం వృశ్చిక రాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే అర్ధాష్టమ శని సంచారం జరుగుతోంది. ఆరింట గురు రాహువులు, పన్నెండింట కేతువు, అలాగే రవి కర్కాటకంలో, కుజబుధ శుక్రులు సింహరాశిలో సంచరిస్తున్నారు. ఈ మాసం ద్వితీయార్థం నుంచి రవి కుజ శుక్రులు వారి వారి గ్రహ స్థానాలని మార్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇవి ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అయితే ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని సంచారం జరుగుతోంది. ఈ అర్ధాష్టమ శని సంచారం అనేటువంటిది వృశ్చిక రాశి వాళ్ళకి యోగము ఇస్తుంది, కొన్ని విషయాల్లో ఇబ్బంది పెడుతుంది. ఏ విషయంలో యోగం ఇస్తుంది, ఏ విషయంలో ఇబ్బంది పెడుతుందంటే మీ మాటకి ఎదురుండదు. మీ జీవితంలో మీరు ఏది చేసినా, అంటే ఏ వృత్తి చేసినా, ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారం చేసినా మీకు చక్కగా కలిసి వస్తుంది, ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఆర్థికపరమైన అంశాల్లో కూడా చక్కగా ముందంజ వేయగలుగుతారు. ఈ విషయాల్లో బాగా కలిసి వస్తుంది. మరి ఏ విషయంలో ఇబ్బంది పెడుతోంది గ్రహస్థితి అని కనుక మనం గమనిస్తే ప్రతి పనికి ఒకటికి రెండుసార్లు ప్రయత్నం చేయవలసిన పరిస్థితులు రావటం, ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవటం, సహజ సిద్ధంగానే పట్టుదల, ధైర్యం, ఆత్మవిశ్వాసం అధికంగా ఉండేటువంటి వృశ్చిక రాశి వారికి వాళ్ళ సహనానికి పరీక్ష పెట్టేటువంటి పరిస్థితులు, కుటుంబ స్థితులు, ఆర్థిక స్థితులు ఈ మాసం రాబోతున్నాయి. దీనికి గల కారణం ఏమిటంటే ఈ మాసం శని కుజుల, శని రవుల యొక్క సమసప్తక స్థితి ఏదైతే ఉందో అది మీకు రాజయోగాన్ని ఎంత ఇస్తుందో ఇబ్బంది అంత ఎక్కువగా పెట్టే పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక్కడ మరి ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో షష్ఠ స్థానంలో ఉన్న రాహుగ్రహ సంచార రీత్యా మీకు అసంకల్పిత ధనప్రాప్తి అంటే మీరు ఊహించనటువంటి ధనం చేతికి అందటం, లేదా మీరు ఊహించనటువంటి యోగం రావటం. ఉదాహరణ చెప్పాలంటే ఒక స్థలాన్ని కొనుగోలు చేయాలనుకున్నారు, చాలా కాలంగా అనుకుంటున్నారు, కానీ ముడిపట్టలేదు. అది ఈ మాసంలో సాధ్యపడుతుంది. అలాగే ఒక ఇల్లు కొనుగోలు చేయాలనుకుంటున్నారు, డబ్బు సమకూరడం లేదు, బ్యాంకు లోన్స్ రావడం లేదు, కానీ ఈ మాసంలో వచ్చేస్తాయి. అట్లా మీరు ఊహించనటువంటిది, ఇక జరగదేమో అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఈ మాసం మీకు తప్పనిసరిగా సఫలీకృతం అవుతాయి. అలాగే సంతాన రీత్యా మాత్రం కొంత చిరాకులు, విసుగుదల ఏర్పడతాయి. మీ సంతానం మీకు కొన్ని సందర్భాల్లో ఎదురు చెప్పటం, ఎదిరించడం జరుగుతుంది. అది కొంత మీకు మానసిక క్లేశాన్ని మిగులుస్తుంది. శారీరక బాధ, పంటి బాధ, కంటి బాధ, చర్మ సంబంధమైనటువంటి సమస్యలు, రెస్పిరేషన్, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు కొంతకాలం పాటు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక మరి ముఖ్యంగా ఎవరైతే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి టెక్నికల్ పర్సన్స్, అంటే ఇంజనీర్స్ కావచ్చు, లేదా ఏదన్నా work related, technical work related persons, అది ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, అంటే ఈవెన్ if cinema రంగంలో ఉన్నటువంటి కెమెరామన్స్, అట్లాగే టెక్నికల్ సిబ్బంది, టెక్నికల్ సపోర్ట్ చేసేటువంటి వాళ్ళందరికీ ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మరి ఎవరికి వ్యతిరేకంగా ఉంది అని అంటే శనికారకత్వానికి సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి బాగోలేదు. శనికారకత్వం అంటే నూనెలు, పత్తి, ప్లాస్టిక్ రీసైక్లింగ్ యూనిట్స్, ఇండస్ట్రీస్, అది కూడా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, వీళ్ళకి మాత్రం ఈ మాసం బాగాలేదు. అధికంగా పెట్టుబడులు పెట్టవద్దు. ఇక విద్యారంగంలో చూస్తే మనం విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే కొంచెం కష్టపడాలి. ఎంత కాదనుకున్నా విద్యా విషయకంగా కొంత మరపు వస్తుంది. దీని నుంచి తప్పించుకోవడానికి విద్యార్థులు తప్పనిసరిగా హయగ్రీవ స్తోత్రాన్ని పఠించండి. ఇకపోతే ఈ మాసం వృశ్చిక రాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళు ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయవలసి వస్తుంది. సంబంధాలు పట్టాన కుదరవు. పిల్లవాడు నచ్చితే లేదా పిల్ల నచ్చితే బ్యాక్గ్రౌండ్ నచ్చదు, బ్యాక్గ్రౌండ్ నచ్చితే పెళ్లి కూతురు ఆరు పెళ్లి కొడుకు నచ్చే అవకాశాలు ఉండవు. ఇవి రెండు నచ్చితే మీరు చేసేటువంటి ప్రదేశాలు కలవు. ఇట్లా లేదా ఉద్యోగపరంగా కొంత ఇబ్బందిగా ఉంటుంది. ఇటువంటి విషయాల రీత్యా ఒకటికి రెండు సంబంధాలు చూడవలసి వస్తుంది. మరింత కాలం ఎదురు చూడవలసి కూడా ఉన్నటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ మాసం రాశ్యధిపతి అయినటువంటి కుజుడు చాలా బలంగా ఉన్నాడు. దశమ స్థానంలో లాభస్థానంలో సంచరిస్తూ మీకు తిరుగులేని విజయాలని ఇస్తున్నాడు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక పని విజయవంతంగా పూర్తవుతుంది. మీ మాటలో ఫోర్స్ పెరుగుతుంది. అంటే ఏ విషయాన్నైనా శాసించి చెప్పగలుగుతారు. ఇది కుటుంబంలో మీరు చేసేటువంటి ప్రొఫెషన్, వృత్తి కానీ ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఉంటుంది. ఏం చేసినా కూడా సక్సెసే అవుతారు. ఇంతవరకు మంచి శుభ ఫలితాలు మీకు ఏర్పడబోతున్నాయి. అలాగే శుక్రుడు కూడా మీకు అత్యంత అనుకూలంగా ఉండడం వల్ల ఈ మాసం నూతనంగా వాహనాలు కానీ స్వర్ణాభరణాలు కానీ కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంది. అంటే luxury items, luxury vehicles, luxury gold ఇవి కొనే అవకాశం ఉంది. అంటే లగ్జరీస్ ఎక్కువగా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక రవిగ్రహ సంచార రీత్యా రవి శని సంసప్తక రీత్యా కావచ్చు, కుజశనుల సంసప్తక రీత్యా కావచ్చు, మీకు మీ తండ్రి గారికి లేదా మీ తండ్రి వంటి వారికి కొంత అనారోగ్య సూచనలు ఏర్పడతాయి. ఎవరైనా సరే వాళ్ళ వ్యక్తిగత జన్మజాతక రీత్యా నేను చెప్పినటువంటి ఇబ్బందులు కొన్ని ఉన్నాయి. అంటే వ్యవహారాల్లో ఆటంకాలు, తండ్రి గారికి యొక్క అనారోగ్యం లేదా మీ అనారోగ్యం, కొంత శస్త్రభయం అంటే ఆయుధాల వల్ల దెబ్బలు తగలటం లేదా దేనివల్ల అయినా సరే దెబ్బలు తగలటం, కొంత సర్జరీకి వెళ్ళాల్సిన పరిస్థితి కొద్ది మందికే ఉంటుంది, ఇది అందరికీ ఉండదు. వెళ్ళాల్సిన పరిస్థితులు రావటం, ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి. ఇవి కలిగినప్పుడు తప్పనిసరిగా రవి శని కుజులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ఇవి జరిపించుకుంటే మీకు ఈ ఇబ్బందులన్నీ కూడా సునాయాసంగా తొలగిపోతాయి. అయితే ఇవి అందరికీ ఒకే రకమైనటువంటి బాధలు తీవ్రంగా వస్తాయా అంటే రావు. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా మంచి అనుకూలమైనటువంటి దశాంతర దశలు జరుగుతూ ఉంటే ఈ సమస్యలు వస్తాయి, కానీ కొద్దిగా వస్తాయి. అలా కాకుండా వ్యతిరేకమైనటువంటి దశలు అంటే నీచ స్థానాల్లో ఉన్నటువంటి గ్రహ దశలు కానీ దుస్థానాల్లో ఉన్నటువంటి గ్రహ దశాంతర దశలు కానీ జరిగేటట్లయితే ఈ గ్రహస్థితి తోడై గట్టి ఇబ్బందులు కలుగుతాయి. వాళ్ళు మాత్రం తప్పనిసరిగా వ్యక్తిగత జన్మజాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు ఈ మాసం జరిపించుకోవాలి. ఇకపోతే అన్నీ జరిపించుకోగలిగితే సరే, కానీ అందరికీ అన్ని అవకాశం ఉండవు కనుక మీరు ఇంట్లో ఉండే చేసుకోదగినటువంటి ఒక మంచి పరిహారాన్ని మీకు ఇప్పుడు నేను తెలియచేస్తాను. మీ ఇంట్లో వాయువ్య మూల అంటే పడమరకి ఉత్తరానికి మధ్య ఉన్నటువంటి వాయువ్య మూల పంచముఖ ఆంజనేయ స్వామి వారి ప్రతిమని ఉంచి మీరు ప్రతినిత్యం ఉదయం పూట హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే రవి శని కుజగ్రహాలకు సంబంధించినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ ఎవరు ఇది ఎవరు చేయాలి? వ్యవహార జయం కోరేటువంటి వాళ్ళు చేయాలి, ధనం కోరుకునేటువంటి వాళ్ళు చేయాలి. మరి ఎవరైతే ఆరోగ్యాన్ని కోరుకుంటారో వాళ్ళు ఏ పరిహారం చేయాలంటే ఇదే వాయవ్యం మూల సంజీవిని పర్వతాన్ని ఎత్తుకొని ప్రయాణం చేస్తున్నటువంటి ఆంజనేయ స్వామి వారి ఫోటోని ఉంచి హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఇది వృశ్చిక రాశి వాళ్ళకి ప్రత్యేకంగా మరీ మరీ ప్రత్యేకంగా చెబుతున్నటువంటి ఒక రహస్య పరిహార క్రియ. ఇది చేసుకుని వృశ్చిక రాశి వాళ్ళందరూ చక్కటి వ్యవహార జయాన్ని, ఆరోగ్యాన్ని పొందాలని ఈ మాసం మీకు ప్రత్యేకంగా తెలియజేయటం జరుగుతుంది. అయితే ఇందాక మనం చెప్పుకున్నాం, ఒక చిన్న రహస్యాన్ని తెలుసుకోవాలనుకున్నాం, అది తెలుసుకుంటే మీకు ఎదురులేదని చెప్పాం. అదేంటంటే ఇందాక నేను చెప్పిన పరిహారమే. దానితో పాటుగా మీరు మరొక ముఖ్యమైన విషయాన్ని, మరొక ముఖ్యమైన రహస్యాన్ని కూడా తెలుసుకోవాలి. అదేమిటంటే మీకు సర్వసాధారణంగా ప్రేమిస్తే అతిగా ప్రేమిస్తారు, ద్వేషిస్తే అతిగా ద్వేషిస్తారు, ఇష్టపడితే ఇంగువతో సమానం అంటారు. ఇటువంటి మనస్తత్వం మీకు ఉండడం వల్ల కుటుంబంలో కానీ, చేసేటువంటి ఉద్యోగ ప్రాంతాల్లో కానీ, స్నేహితుల మధ్య కానీ, ఎక్కడైనా సరే బంధువుల్లో కానీ కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కనుక ఏది కూడా అతిగా చేయవద్దు. అతి సర్వత్ర వర్జయేత్ అంటే అర్థం ఏంటి? ఏది అతిగా చేయకూడదు. అతి చేయటం అనేటువంటిది అన్ని విషయాల్లోనూ వదిలివేయాలి అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. ఈ రహస్యాన్ని తెలుసుకున్నటువంటి వృశ్చిక రాశి వారికి జీవితంలో ఎదురుండదు. కనుక ఈ రహస్యాన్ని తెలుసుకుని ఈ పరిహారాలు చేసి వృశ్చిక రాశి వారు చక్కగా అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని, చక్కటి ఆరోగ్యాన్ని, అద్భుతమైన జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ, అభిలషిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.